అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నేను మీ అంకుల్ గారు ఎక్కడికో ప్రయాణం అయ్యాము అని అనుకుంటున్నారా? ఊళ్ళు ఎంతసేపు తిరుగుతూనే ఉంటారు అని అనుకుంటున్నారా? నిజమేనండి. ఈ మధ్యకాలంలో చాలా ప్రయాణాలు చేస్తున్నాను. ముఖ్యంగా మొన్న మలేషియా వెళ్ళి చాలా రోజులు ఉండి వచ్చాం కదా! ఇప్పుడైతే పూర్తి రెస్ట్ అండి. రెస్ట్ కోసం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా అండి? ఆశ్రమానికి వెళ్తున్నామండి. మా భీమవరంలో ప్రకృతి ఆశ్రమం అని ఉన్నదండి. ఆ ప్రకృతి ఆశ్రమానికి చాలా ఏళ్ల చరిత్ర ఉన్నదనమాట. మా మరిది గారి వీడియోలో కూడా మీరు చూసుంటారు. మా మరిది గారికి ఫేవరెట్ ప్లేస్ అనమాట అండి. ఆయన 25 రోజులు, నెలేసి రోజులు ఆశ్రమానికి వెళ్ళిపోయి ఉండి వస్తూ ఉండేవారనమాట. నేనైతే ఆశ్రమానికి వెళ్ళటం అంటే నేను చూడటానికి వెళ్ళాను కానీ ఉండటానికి వెళ్ళటం ఇదే ఫస్ట్ అనమాట అండి. ఈ రోజున నేను మా వారు ఇద్దరం కలిసి ఆశ్రమానికి వెళ్తున్నామండి. మా భీమవరం ప్రకృతి ఆశ్రమానికి వెళ్తుంటేనే అసలు అదంతా కూడా చాలా ఆశ్రమ వాతావరణం చాలా బాగుంటుందన్నమాట అండి. ఈ ఆశ్రమానికి ఆద్యులు శ్రీ శ్రీ వేగిరాజు కృష్ణంరాజు గారండి. వారి వంశపారంపర్యంగా వస్తుంది. అందరూ డాక్టర్సేనండి వారి ఇంట్లో కూడాని. ఇప్పుడు డాక్టర్ గోపాల్ గారు, వారి సతీమణి గారు ఇప్పుడు ఈ ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది మూడవ తరం అన్నమాట అండి. అసలు ప్రకృతి ఆశ్రమంలోకి అడుగు పెట్టడమే చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట అండి. కృష్ణరాజు గారి పెద్ద విగ్రహం, ఆ పక్కనే ఈ పెద్ద గేటు ఉంటుందన్నమాట అండి. ఇక్కడ యోగా, ధ్యానం, ప్రకృతి వైద్యం ఈ మూడు ఆధారంగానే జీవనశైలి ఉంటుందన్నమాట అండి. మన ఇష్టం, ఎన్ని రోజులైనా ఉండొచ్చు. నిజానికి ఇప్పుడు మనం వింటున్న పేర్లు ఉన్నాయి చూడండి, ఈ ప్రకృతి వైద్యం అని చెప్పి విజయవాడ దరిదాపు ప్రాంతాల్లో కూడా వెళ్ళి జాయిన్ అవుతున్నారే, వాటికన్నా కూడా అండి పూర్వం నుంచి ఉన్న ఆశ్రమం మా భీమవరం ప్రకృతి ఆశ్రమం అండి. ఎంత అంటే గాంధీ గారు, వినోబా భావే, పొట్టి శ్రీరాములు గారు అందరూ కూడా ఇక్కడ అంటే వేగిరాజు కృష్ణరాజు గారి సమకాలీకులు అనమాట అండి. వారందరూ స్నేహితులు అనమాట. వారు కూడా ఈ ఆశ్రమంలో ఉండి వెళ్ళిన వారన్నమాట. అంటే ఇది ఎంత పాతదో మీకు అర్థమై ఉంటుంది. అవే ఆ పాత విధానాలనే కొనసాగిస్తూ కొత్తగా ఈ ఆశ్రమాన్ని నిర్మించారనమాట. పూర్వం అయితే పాత ఆశ్రమం ఉండేదండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇది నూతనంగా నిర్మించిన భవనాలు అనమాట అండి. ఇందులో చాలా రూమ్స్ ఉంటాయి. అలానే ట్రీట్మెంట్స్ కానీ మసాజులు కానీ అన్నిటికీ కూడా విడివిడిగా కేటాయించి ఉంటాయి. అలానే ఇలా కాటేజెస్ కూడా ఉంటాయండి. అంటే ఇక్కడ రోజుకి 1000 రూపాయల నుంచి ప్రారంభమయ్యి 5000 వరకు ఉంటుందన్నమాట అండి.
అంటే మనం స్టే చేసే దాన్ని బట్టి ఉంటుందనమాట. అంటే ఇద్దరు ముగ్గురు కలిపి ఉన్నారనుకోండి, అది తక్కువ ఉంటుంది. అలానే సూట్ అనుకోండి కొంచెం ఎక్కువ ఉంటుంది. కాటేజ్ అయితే ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. ఆ విధంగా అనమాట అండి. మేమైతే ప్రత్యేకించి రూమే తీసుకోవాలని అనుకున్నామండి. సూటే తీసుకుంటున్నాము. ముందుగా అయితే మనం వెళ్ళంగానే డాక్టర్‌ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుందండి. డాక్టర్ గారు మనకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా? మెడిసిన్స్ ఏమన్నా వాడుతున్నామా? మనకేదన్నా ప్రాబ్లమ్ ఉంటే ఏంటి? ఇవన్నీ కూడా మనల్ని వివరంగా అడిగి తెలుసుకుని మన వెయిట్ ఎంతుంది? ఏంటి హెల్త్ కండిషను అన్నీ కూడా నోట్ చేసుకుంటారనమాట అండి. అంటే బీపీ, షుగరు ఇటువంటివి ఏమన్నా ఉన్నాయా? అలానే వెయిట్ ఎక్కువ ఉన్నారా? తక్కువ ఉన్నారా? ఇవన్నీ కూడా నోట్ చేసుకుంటారనమాట అండి. మాకైతే ఇప్పుడు పెద్ద ప్రాబ్లమ్స్ ఏమీ కాకపోయినా నాకొచ్చి బాగా తల నొప్పి, అంటే నొప్పి కూడా కాదండి, తల అట్లా పట్టినట్టుగా ఉంటుంది. అట్లనే నాకు కాళ్ళకి ప్రాబ్లం ఉన్నది, వెరికోస్ వెయిన్ ఉన్నది. ఇవి రెండు నా ప్రాబ్లమ్స్. మా వారికైతే షుగర్ ఉన్నదండి. అది హార్ట్ ఆపరేషన్ అయింది కాబట్టి ఇవి మన హెల్త్ కండిషన్ అన్నీ చెప్పాలన్నమాట. అప్పుడు మనకి మార్నింగ్ టు నైట్ వరకు జరిగేయన్నీ కూడాని ఫస్ట్ ఒక పేపర్ ఇస్తారనమాట అండి. అట్లానే మన హెల్త్ కండిషన్ని బట్టి మన ఫుడ్డు ఇవన్నీ కూడా డైట్ అంతా కూడా అక్కడ రాస్తారనమాట. ఆ రాసిన దాని ప్రకారం మనకి అందచేస్తారనమాట అండి. ఇక డాక్టర్ గారిని కలిసిన తర్వాత రూమ్‌కి వెళ్ళటానికి వచ్చాము. ఇదంతా కూడానండి ప్లెజెంట్‌గా ఉన్నది. పెద్దవాళ్ళు ఉంటారు అలా అనుకున్నానండి నేను. నిజంగా చెప్తున్నాను. వీరిని పలకరించిన తర్వాత ఆశ్చర్యపోయానండి. వీరు వీరి స్నేహితులు ఇద్దరు కలిపి యూఎస్ఏ నుంచి వచ్చారంటండి. 4 వీక్స్‌కి వచ్చారంట. 2 వీక్స్ అయితే ఆశ్రమంలోనే ఉండి వెళ్తున్నారంటండి. అలానే నాకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సాఫ్ట్‌వేర్ జాబ్స్ చేసేవాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటున్నారు కదండీ! వారు ఇక్కడికొచ్చి నెల, 2 నెలలు ఉండి ఇక్కడి నుంచే వర్క్ చేసుకుంటూ, అంటే ఆరోగ్యకరమైన ఆహారంతో, ఆరోగ్యకరమైన జీవన శైలితో హ్యాపీగా ప్రశాంతమైన వాతావరణంలో మెలుగుతూ చక్కగా వర్క్ చేసుకుంటున్నారండి. అది విన్న తర్వాత నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇది చాలా మంచి పద్ధతి కదా అని అనిపించింది. ఇప్పుడు చాలామందికి ఎదుర్కొనే ప్రాబ్లం ఏంటండి? సాఫ్ట్‌వేర్ ఇంజినీర్లైనా, ఎక్కువ వర్క్ చేసే వాళ్ళమైనా, ఇప్పుడు నేనున్నానండి. మార్నింగ్ టు ఈవినింగ్ కూర్చుని అలాగ వర్క్ చేస్తూ ఉంటాను. ఎడిటింగ్ అని, ఇక వీడియోకి సంబంధించి వర్క్ అంతా ఎక్కువ కూర్చుని చేస్తున్నానండి. మిగతా పనంతా కూడా ఎంత చేసుకున్నా ఒక గంట, 2 గంటల్లో పని చేసుకోవటం, మిగతా అంతా ఎక్కువ టైం కూర్చుని చేస్తున్నాను. దానివల్ల మనకి ఒళ్ళు పెరిగిపోతుంది. అన్‌హెల్తీ లక్షణాలు నెమ్మదిగా స్టార్ట్ అయిపోతూ ఉన్నాయన్నమాట అండి. ఇలా మనం కొద్దిగా ఒక ప్రశాంతమైన వాతావరణంలోకొచ్చి అప్పుడప్పుడన్నా మన శరీరం పట్ల మనం శ్రద్ధ వహించాలి అని నాకు అర్థమైందండి.
ఇక మలేషియా నుంచి రావటమే కార్తీక మాసం కూడా పూర్తి అయ్యింది కాబట్టి కొద్ది రోజులు ఆశ్రమంలో గడిపి మళ్ళీ హెల్తీగా బయటికి వెళ్దామా అనే ఉద్దేశంతో వచ్చామన్నమాట. యాజ్ యూజువల్గా మా వారు నేను రానులే నువ్వు వెళ్ళు పర్లేదు అని అన్నారు. కుదరదు, ఇద్దరం వెళ్ళాల్సిందేనని చెప్పి ఇద్దరికి సూట్ బుక్ చేసుకున్నాం అనమాట అండి. అంటే ఒకళ్ళకి ఇద్దరం ఉన్నామనుకోండి, ఇద్దరం కబుర్లు ఆడుకుంటూ ఉండొచ్చు కదా. అలా అని అక్కడేం ఒంటరిగా అట్లా ఏమి ఉండదండి. తోటి వారందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. నేను అక్కడ ఉన్న వారందరినీ చూపించట్లేదండి. ఎందుకంటే రకరకాల ఆరోగ్య సమస్యల రీత్యా ఒబేసిటీ అని ఇటువంటి వాటికి ఎక్కువగా జాయిన్ అవుతారనమాట. వారిని చూపించడం అంత సభ్యత కాదు. వారు కూడా ఇష్టపడలేదనమాట. అందుకనే నేను ఎవరిని చూపించట్లేదండి, మరోలాగా అనుకోవద్దు. ఇక మనకి లోపలికి వెళితే ఇలా ఉంటుందండి. ఇట్లా క్యారిడార్ ఉండి అటు ఇటు రూమ్స్ ఉంటాయి అన్నమాట. ఈ రూమ్స్ రకరకాల విభాగాలుగా ఉంటాయి. అంటే డబల్ రూమ్ అని, సింగిల్ రూమ్ అని, ముగ్గురు నలుగురు కలిసి ఉండే రూమ్ అని ఇట్లా కూడా ఉంటాయి అన్నమాట. అలానే సూట్స్, పైన అంతస్తులో సూట్స్ ఉన్నాయి. మనకి పై అంతస్తులో కాబట్టి అక్కడికి వెళ్ళాం. ఇలాగ కాటేజీలు కూడా ఉన్నాయండి. కాటేజీలు బయట ఉంటాయి అన్నమాట. మీకు అర్థమై ఉంటుంది. ఈ కాటేజీలు కూడా అంటే మన గజ్బోల్లాగా ఉన్నాయి. చాలా బాగున్నదండి. అవి కూడా చాలా బాగున్నాయి. అలానే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఉండి కేవలం పడుకోవటానికి ఇంటికి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారంటండి. అలానే కేవలం ఫుడ్ కోసం కూడా వచ్చేవాళ్ళు ఉన్నారంటండి. అంటే ఇదంతా డైట్ ఫుడ్ కదండి. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అనమాట అండి. కలెక్టర్ ఆఫీస్ నుంచి చాలామంది వచ్చి క్యారేజీలు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఈ ఆశ్రమం నిర్వాహకులు డాక్టర్ గారి మిసెస్ అయిన శ్రీదేవి గారు సాదరంగా పలకరించారనమాట అండి. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అట్లానే పైకి తీసుకెళ్ళి మన రూమును కూడా చూపించారనమాట అండి. ఇదనమాట డబల్ బెడ్లు ఉంటాయి, ఏసీ రూమ్ అనమాట. మనకి ఒక బీరువా, కబోర్డు ఇటువంటివన్నీ ఉంటాయి. టీవీ ఉంటుంది, నెట్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. అలానే అటాచ్డ్ బాత్రూము, డ్రెస్సింగ్ ఏరియా ఉంటుందన్నమాట. చాలా నీట్గా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట అండి. చాలా బాగా నచ్చింది నాకు రూమ్ అయితే. అన్ని ఫెసిలిటీస్ తోటి ఏదో ఒక మంచి హోటల్ రూమ్ లాగా ఉన్నదన్నమాట అండి. ఇక మనం బ్యాగుల్లో తెచ్చుకున్న బట్టలు అన్నీ కూడా మరి సర్దుకున్నాం. ఇక్కడ కొద్ది రోజులు ఉండబోతున్నాను కదండి, అన్నీ కూడా ఇక్కడ సర్దేసుకున్నాను. మమ్మల్ని డ్రాప్ చేసి ప్రేమ ఇంటికి వెళ్ళిపోయాడు అనమాట. మేము ఇవన్నీ సర్దుకుని అంతా జాయిన్ అయ్యేసరికి ఈవినింగ్ అయ్యిందండి. వెంటనే డిన్నర్ అని అన్నారు. మనం అసలు ఇంటి దగ్గర అయితే లేట్గా డిన్నర్ చేస్తూ ఉంటాం కదండి. ఇక్కడైతే 6:30, 6, 6:30 ఆ టైంలో వల్ల డిన్నర్కి వెళ్ళిపోవాలన్నమాట. డిన్నర్ అని అంటే చాలా వెరైటీస్ ఇటువంటి అలా కాదండి, చాలా లైట్ ఫుడ్ అనమాట. పుల్కాలు, 2 వెజిటబుల్ కర్రీస్ ఉంటాయి. అట్లనే మజ్జిగ కానీ జావా ఇటువంటివే ఉంటాయి అన్నమాట అండి.
టైం అంటే టైమే అండి. ఎర్లీగా తినేయాలి, ఎర్లీగా పడుకోవాలనమాట. మళ్ళీ మనకి తెల్లవారుజామునే చక్కగా మెలుకువ వచ్చేసేస్తదనమాట. అందుకనే ఇక్కడ త్వరగా డిన్నరు ఉంటుందనమాట అండి. మేము వెళ్ళేసరికి ఒక రౌండు డిన్నర్ చేసేసి వెళ్ళిపోయారనమాట అండి. ఇక ఉన్న వాళ్ళతో కలిసి మేము డిన్నర్ చేస్తున్నాం. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారండి. నేను వారందరినీ పర్సనల్‌గా ఎవరిని చూపించట్లేదు. మరోలాగా అనుకోవద్దండి. ఏమండి, ఒక క్రమబద్ధమైన జీవనాన్ని గడపటానికి ఇప్పుడు మనం అసలు మెయింటైన్ చెయ్యట్లేదండి. ఇష్టం వచ్చినట్లు తింటున్నాం, ఇష్టం వచ్చినట్లు పడుకుంటున్నాము, ఇష్టం వచ్చినప్పుడు లెగుస్తున్నాము. అసలు శారీరక శ్రమ అనేది లేదు, యోగా లేదు, వాకింగ్ లేదు, తిండి మీద నిబద్ధత లేదు, నిద్ర మీద నిబద్ధత లేదు. ఇలా అయిపోయాం. అంతే అండి. ఎందుకంటే మనం ఒక రేసులో పాల్గొంటున్నాము. అంతే. అసలు ఇవేమీ పట్టించుకోకుండా మన జీవనం అనే రన్నింగ్ రేస్‌లో అలాగా పరిగెడుతూ, పరిగెడుతూ ఉన్నామనుకోండి, మన బాడీ అనే మిషను రిపేర్‌కొచ్చేస్తదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే సమస్య అదే అండి. రిపేర్ అంటే ఏముందండి? అనారోగ్యాలు. అప్పుడప్పుడైనా సరే మన జీవనశైలిని కొద్దిగా క్రమ పద్ధతిలో పెట్టుకోవటానికి, క్రమబద్ధీకరించుకోవటానికి ఇటువంటి ఆశ్రమాలు ఇవి బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు చాలామంది కూడా వెళ్తూ ఉన్నారు. కాకపోతే అందరికీ వెళ్ళాలనున్న ఆర్థికంగా వెసులుబాటు లేక, అమ్మో! అంత ఖరీదు మేము పెట్టలేమునని ఇటువంటి భయపడి కూడా వెళ్ళట్లేదు కదండీ. అలా ఎవరన్నా భయపడుతూ ఉంటే గనక నేను నెంబర్ ఇస్తున్నాను. వీరి నెంబర్‌కి ఫోన్ చేయండి. అసలు బయట వాటికి ఇక్కడికి హాఫ్ ఆఫ్ the price తేడా ఉంటుందండి. ఎందుకంటే వీరు కొంత సేవా దృక్పథంతో చేస్తూ ఉన్నారనమాట అండి. అప్పటినుంచి తాతయ్య గారు చేసింది అలాగా వంశపారంపర్యంగా దాన్ని నిలబెట్టి చెయ్యాలి. అంతో ఇంతో భగవంతుడు చల్లగా చూసి మనం బానే ఉన్నాం, బానే సెటిల్ అయ్యి ఉన్నాం కాబట్టి ఇది ఒక సేవగా వాళ్ళు చేస్తూ ఉన్నారనమాట అండి. దానివల్ల అక్కడికి అయ్యే ఖర్చు మాత్రమే తీసుకుంటారనమాట అండి. ఒక 20 మందో, 25 మందో వర్క్ చేస్తూ ఉంటారనమాట అండి. వాళ్ళ జీతభత్యాలకు, మరి ఈ బాడీ ట్రీట్మెంట్లు అవి చేసేవాళ్ళు వాళ్ళు ఉంటారు కదండీ. వాళ్ళకి మెయింటెనెన్సు, ఈ ఫుడ్‌కి వీటికి మాత్రమే చార్జ్ చేయటం జరుగుద్దనమాట అండి. అందువలన చాలా తక్కువ ప్రైజే ఉంటాయండి. నేను చెప్తున్నాను కదా! మీరు చక్కగా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఫోన్ చేసి కనుక్కొని మీకు వీలైనప్పుడు ఎప్పుడైతే అప్పుడు బుక్ చేసుకోండి. ఎందుకంటే మనకు కావాలన్నప్పుడు ఖాళీలు ఉండవనమాట. ఎందుకంటే చెప్పాను కదండీ! చాలా మామూలు మన బడ్జెట్ రేంజ్‌లో అందుబాటులో ఉండి చక్కగా ఆరోగ్యాన్ని అందించేది ఈ ఆశ్రమం కాబట్టి ఖాళీలు ఉండవండి. కాబట్టి మీరు ఫోన్ చేసి పలానా టైంకి అని చెప్పి బుక్ చేసుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మన ఆరోగ్యానికన్నా, మన శరీరానికన్నా మించింది మరొకటి ఈ ప్రపంచంలో లేనే లేదండి. అంతే. కోట్ల ఖరీదైన మన శరీరాన్ని మనం చాలా అశ్రద్ధ చేస్తున్నాము అని మాత్రం నాకు అర్థమవుతోంది.
కనీసం మనకి వెసులుబాటు కలిగినప్పుడైనా సరే మనం తప్పనిసరిగా మనం మన బాడీని క్రమబద్ధీకరించుకోవాలండి. ఇటువంటియన్నీ తీసుకోవాలండి. పూర్వం అంటే మన తిండ్లు వేరు, మన లైఫ్ స్టైల్ వేరు. ఇప్పుడు అలా లేదు కదండీ! అసలు మొత్తం మారిపోయింది. ఇక్కడికొచ్చిన తర్వాత నాకు చాలా చాలా తేలిగ్గా అనిపించింది. శరీరము ఎంత హాయిగా ఉన్నదోనండి. నేను ఇన్ని సార్లు చెప్తున్నానంటే మీకు అర్థమై ఉంటుంది. ఒక మంచి అవకాశం మాకు అందుబాటులో. మాకెంతండి, ఒక మా ఇంటికి 1 ½ కిలోమీటర్ ఉంటదేమోనండి ఆశ్రమం అంటే. నేను ఇప్పటి వరకు ఎందుకు రాలేదా అని చెప్పి నేను బాధపడుతూ ఉన్నాననమాట. మా ప్రేమ ఎప్పుడూ చెప్తూ ఉంటాడండి. నెత్తినోరు బాదుకుని చెప్తూ ఉంటాడు. అమ్మ వెళ్ళండి. ఒక వారం రోజులన్నా ఉండిరండి. 3 రోజులు ఉండిరండి. 4 రోజులు ఉండిరండి. చక్కగా బావుంటది అనంటే, ఆ! ఎందుకు నేను హెల్తీగా ఉన్నాను. నేను ఆరోగ్యంగా ఉన్నాను. ఇలా అనుకునేదాన్నండి. కానీ వెళ్ళిన తర్వాత అర్థమైందనమాట. అసలు మన జీవన సరళిలో మనం చాలా మార్చుకోవాల్సి ఉంటుంది అని కూడా. అదేదో భయంకరమైన పెద్ద పెద్ద మార్పులేమీ కాదండి. సింపుల్‌గా మార్చుకోవటం ద్వారా చక్కగా ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుందండి. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైందండి. ఇవి చాలా అవసరం అని చెప్పి. అలానే నేను నెంబర్ ఇస్తున్నాను. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే గనక తప్పకుండా ఫోన్ చేసి కనుక్కుని, మీకు వీలైన టైంలో ఎప్పుడో బుక్ చేసుకోండి. చక్కగా వచ్చి ఆరోగ్యం ఎలా మన చేతిలో పెట్టుకోవచ్చు అనేదంతా కూడా మనకి అర్థమవుతుందనమాట అండి. ఇక ఇక్కడికొచ్చిన తర్వాత ఏమేంటి, ఏమేం చేశాము, ఏంటి అన్నది నేను మరో వీడియోలో పెడతాను. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.